ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం. ఈ భాగవత రత్నాకరం మనకి చదివినందువలన కానీ, విని మనం ఆచరించినందువలన కానీ కలుగు ఫలితమును మనకు ఈ మహత్యము ద్వారా తెలుపుతూ ఉన్నారు. నతపోభిర్న వేదైశ్చ న జ్ఞానేనాపి కర్మణ హరిర్హి సాధ్యతే భక్త్యా ప్రమాణం తత్ర గోపికాః. భగవంతుడు తపస్సు, వేదాధ్యయనము, జ్ఞానము, కర్మ మున్నగు ఏ సాధనముల చేతనో వశుడు కాజాలడు. అతడు కేవలము భక్తి చేతనే వశీభూతుడగును. గోపికలే ఇచట ప్రమాణము దానికి. భగవంతుడు మనకి ఏ విధంగా వశుడవుతాడు? భగవంతుడికి మనకి ఏ తీరుగా భగవంతుని దగ్గరికి మనం చేరుకోగలుగుతాము? భగవంతుడు మనకు దగ్గరగా ఏ పద్ధతిలో అవుతాడు అంటే అనేక రకాల ఇక్కడ మనకు నవవిధ భక్తులు అనేది మనకు ఉండయి అన్నమాట. నవవిధ భక్తులు ఇక్కడ వేదాధ్యయనము చేయటం కానీ, లేకపోతే భజనలు చేయటం కానీ, పూజలు పునస్కారాలు జరపటం కానీ, ధ్యానం చేయటం కానీ, ఇట్లా అనేక రకాల నవవిధ రకాలైన భక్తులు భక్తి విధానం అనేది మనకున్నది. ఆ భక్తి విధానంలో అన్నింటికంటే కూడా మనకు సులువైనది భగవంతునికి దగ్గరగా చేరుకునేదానికి సంబంధించింది ఒకటే ఒకటి, భగవంతుని మీద భక్తి విశ్వాసం అనేది ఉన్న ఏ మానవుడికైతే ఉన్నదో అదే ఇక్కడ మనకు అన్నింటికంటే ఉత్తమమైనది అని మనకు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి అటువంటి భక్తే మనకే అన్నింటికన్నా కూడా ఇక్కడ వేదాధ్యయనము కన్నా కూడా, తపస్సు కన్నా కూడా, ఈ జ్ఞానము కన్నా కూడా, కర్మమున్నగు కన్నా కూడా, ఏ సాధనముల చేతనో కూడా భగవంతుడు వశుడు కాజాలడు. అతడు కేవలము భక్తి చేతనే వశీభూతుడగును. కాబట్టి ఇటువంటి దానికి మనకు తార్కాణము గోపికలే ఇచ్చట మనకు ప్రమాణము. నృణాం జన్మ సహస్రేణ భక్తో ప్రీతిర్హి జాయతే కలౌ భక్తి కలౌ భక్తిర్ భక్త్యా కృష్ణః పురస్థితః. మనుజులకు వేల కొలిది జన్మల యొక్క పుణ్యప్రతాపము చే భక్తి యందు అనురాగము కలుగుచున్నది. కలియుగమందు కేవలము భక్తియే సారమయ్యున్నది. భక్తిచే సాక్షాత్ శ్రీకృష్ణుడు ఎదుట సాక్షాత్కరించును. ఇక్కడ మనుజులు వేల కొలది జన్మల యొక్క పుణ్య ప్రతాపముచే భక్తి యందు అనురాగము కలుగుచున్నది. ఇక్కడ మనకి ఒకదాని మీద మనకి ఇష్టత, అందుముకి మనకి ప్రీతి, అనురాగము కలగాలి అంటే దానికి సంబంధించిన ఆలోచన కానీ, దానికి సంబంధించిన తపస్సు కానీ, తపస్సు అంటే తపించటం, దాన్ని గురించి చింతించటం అనేది మనం గతములో కానీ ఎక్కువగా మనం చేసినప్పుడు ఇక దాన్ని గురించి మనకి ఎప్పుడైతే మళ్ళీ తర్వాత రాబోయే కాల భవిష్యత్తులో ఆ దాని యొక్క వాసనల యొక్క మనకు బలపడి ఆ వాసనల యొక్క బలం చేత ఎన్నో జన్మల యొక్క పుణ్యఫలము చేత కానీ ఈ భక్తి యందు మనకు అనురాగం అనేది కలుగుతున్నది. ఒకదాని మీద మనకి ప్రీతి కలగాలంటే గతములో దాన్ని గురించి మనం వినైనా ఉండాలి, దాని గురించి మనం చెప్పైనా ఉండాలి, దాంట్లో ఉండ లోతుపాతులు ఏవైతే ఉండయో దాంట్లో ఉండ అర్థం కానీ ఏదైతే మనకు మేలు జరుగుతుందో అటువంటి విధానం అనేది మన మనస్సులో దాని గురించి సంపూర్తిగా ఒక పూట ముందు మనం దానికి సంబంధించిన కృషి అంటూ చేసి ఉండాలన్నమాట. ఆ కృషి చేసిన యొక్క ఫలితమే ఇక్కడ మనం ఎన్నో జన్మల పుణ్యఫలము తోటే అటువంటి భక్తి అనేది మనకి మన హృదయములో కలుగుతున్నది అని మనకి చెబుతూ ఉన్నారన్నమాట. కలియుగమందు కేవలము భక్తియే సారమై ఉన్నది. భక్తిచే సాక్షాత్ శ్రీకృష్ణుడు ఈ ఎదుట సాక్షాత్కరించుచున్నాడు. అటువంటి భక్తి కానీ మన దగ్గర కానీ ఉన్నట్లయితే సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మే మన ఎదుట సాక్షాత్కరించుచున్నాడు అని మనకి తెలియజేయటం జరిగిందనమాట. అంటే భక్తి యొక్క గొప్పతనము ఆ విధంగా ఉన్నది అని మనకు తెలుపుతూ ఉన్నారు. అలం పతైరలం తీర్థైరలం యోగైరలం మకైకే అలంజ్ఞాన కథాలాపై భక్తిరేకైవ ముక్తిదా. వ్రతములు, తీర్థములు, యోగములు, యజ్ఞములు, జ్ఞాన చర్చ మున్నగు అనేక సాధనములతో ఏమీయో పని లేదు, ఒక్క భక్తియే ముక్తి నొసంగగలదు అని మనకు సెలవిచ్చుచూ ఉన్నారు. ఇక్కడ మనకి భగవంతుని గూర్చి అనేక రకాల వ్రతాలు చేస్తూ ఉంటాము లోకములో. కానీ తీర్థయాత్రలు, అనేక తీర్థయాత్రలు తిరిగొస్తూ ఉంటాం భగవంతుని యొక్క భక్తి అనే పేరుతోటి. అనేక యోగములు చేస్తూ ఉంటాం. అంటే యోగము అంటే ఇక్కడ కలయిక, వాస్తవమైన యోగము కలయికంటే ఈ జీవుడు ఈ శరీరము అనేలో ఉండి ఈ శరీరాన్ని ఇంద్రియాలతోటి సమస్త కార్యకలాపాలు జరిపే ఏ జీవుడైతే ఉన్నాడో ఆ జీవుడు ఆత్మతో ఐక్యమునందటమే ఇక్కడ వాస్తవమైన యోగము అంటే. అంటే యోగములు, యజ్ఞములు, జ్ఞాన చర్చ మున్నగునవి అనేక సాధనలతో ఏమీయూ పని లేదు. వీటన్నింటితోటి మనకు అనేక రకాల మనం ఇబ్బందులు పడుతుంటాము, లేకపోతే శ్రమతో కూడుకున్న ఇవన్నీ కూడా. అటువంటి శ్రమ కూడా పడవలసిన పని లేదు. ఒక్క భక్తి మాత్రము కానీ మన దగ్గర కానీ ఉన్నట్లయితే తప్పనిసరిగా భగవంతుడు మనకి ముక్తిని ప్రసాదించగలడు అని మనకి ఇక్కడ తెలియజేయటం అనేది జరిగిందనమాట. ఈ విధంగా మనకి భాగవత మహత్యములో ఇటువంటి ఫలితాలు అనేది ఉంటాయని మనకు సెలవిచ్చుచూ ఉన్నారు. ప్రళయం హి గమిష్యంతి శ్రీమద్భాగవతాధ్వనేః కలేర్దోషాయిమే సర్వే సింహశబ్దాదృకాయివ. సింహము యొక్క గర్జనను విని తోడేళ్ళు పారిపోవునట్లు భాగవతము యొక్క ధ్వనిచే కలియుగము యొక్క దోషములన్నీ కూడా నశించిపోవును. ఈ అడవిలో కానీ ఎక్కడైనా సరే సింహము యొక్క గర్జన, సింహము కానీ గర్జించిందంటే ఆ గర్జనను విని తోడేళ్ళు కానీ ఇంకా జింకలు కానీ ఏ విధంగా పారిపోతూ ఉంటాయో అదేవిధంగా ఈ భాగవతము యొక్క ధ్వనిచే కలియుగము యొక్క దోషములన్నీ నశించిపోవును. అంటే కలియుగము యొక్క దోషాలంటే ఏంటి అంటే ఇక్కడ మనకి నూటికి నూరి పాళ్ళు అసత్యాన్ని, అంటే అధర్మమే ప్రవృత్తిగా చేసుకొని ఆ అధర్మమే నిజము అనుకొని మన జీవన సాగరము అనేది సాగించే యొక్క ప్రవృత్తి ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ కలియుగ ధర్మము అంటే. కొంచెమైనను ధర్మం అనేది మనం ఎతికి చూసినా కానీ దొరకదు ఈ కలియుగములో. ఈ జల్లెడ బట్టి మనం జల్లించినా సరే మనకి ధర్మ ప్రవృత్తి అనేది మనకి కనపడనే కనపడదు. అంతా కూడా అధర్మ ప్రవృత్తి మనకి ఎక్కువగా కనపడుద్ది. అదే ఇక్కడ మనకి కలియుగ ధర్మము అంటే. ఇటువంటి కలియుగ ధర్మములో ఇటువంటి దోషాలన్నీ కూడా ఏ విధంగా మనకు తొలగిపోతాయి అంటే ఇక్కడ ఉపమానం, సింహం కానీ గర్జించిందంటే ఆ గర్జనతోటి ఆ పక్కనుండ అనేక రకాల జింకలు కానీ తోడేళ్ళు కానీ ఇంకా అనేక రకాల జీవరాశులు ఏ విధంగా గర్జన విని అమ్మో సింహం వస్తూ ఉన్నది, మనల్ని ఏ విధంగా వేటాడి చంపిదన మన మాంసాన్ని మొత్తాన్ని అది తినిద్దు అనే భయంతో ఏ తీరుగా పారిపోతాయో అడవిలో, అదేవిధంగా ఈ భాగవత రత్నాకరం అనేది ఈ భాగవతం యొక్క ధ్వని ఏదైతే ఉన్నదో ఈ కలియుగములో కానీ ఈ భాగవతం యొక్క ధ్వని కానీ మనకు కానీ వినిపించినట్లయితే ఆ యొక్క దోషము కలియుగ దోషములన్నీ నశించిపోతున్నవి. అంటే మన అధర్మ ప్రవృత్తి ఏదైతే ఉన్నదో ఆ అధర్మ ప్రవృత్తి మొత్తం కూడా నశించిపోతూ ఉన్నది అని మనకు చెబుతూ ఉన్నారు. భాగ్యోదయేన బహుజన్మ సమర్దితేన సత్సంగమంచ లభతే పురుషో యదా వై అజ్ఞానహేతుకృత అజ్ఞానజనితమోహమధాంధకార నాశం విధాయ హి తదోదయతే వివేకః. అనేక జన్మలందలే పుణ్యము ఉదయించుటకే మనుజునకు సత్సాంగత్యము లభించును. అది అతని అజ్ఞానజనితమగు మోహమును మదమును అంధకారమును నశింపజేసి వివేకమును కలిగించెను. మనకి అనేక జన్మలందలే పుణ్యము ఉదయించుటకే మనుజునకు సత్సాంగత్యము లభించును. సత్సాంగత్యము అంటే సత్పదార్థమునందు సాంగత్యము, సత్పదార్థముతో మనకి సంబంధము. ఏదైతే సత్తుతోటి కూడుకున్న సంబంధం ఏదైతే ఉన్నదో అటువంటిది మనుజుడికి లభించుతూ ఉన్నది అని మనకు చెబుతూ ఉన్నారు. ఇందువల్ల మనం అనేక జన్మల యందు పుణ్యము ఉదయించుటచే మనం గత జన్మలలో అనేక జన్మల యందు పుణ్యాన్ని సంపాదించుకొని ఆ పుణ్యబలం వల్ల మనకి ఏమి తయారవుతూ ఉందంటే సత్సాంగత్యం. అంటే సత్తుతో కూడుకున్న సాంగత్యం, సత్తుతో కూడుకున్న స్నేహము, సత్తుతో కూడుకున్న భావనలు, ఆలోచనలు. అటువంటి భావన, అటువంటి సాంగత్యం మనకు లభించింది అంటే అది ఈ జన్మదే కాదు అని మనకిక్కడ తెలియజేయటం జరిగింది. ఎన్నో జన్మల పుణ్యము అంటే ఇక్కడ పుణ్యము పాపము అంటే మనం గమనించాల్సిన విషయం ఏంటిది అంటే, పుణ్యము అంటే మన అహంకారం అనేది, నేను నాది అనే అహంకారం అనేది ఎంతెంత తగ్గుతూ ఉన్నదో ఆ తగ్గే కొంది మనకు పుణ్యం అనేది ప్రాప్తించుద్ది. అదే అహంకారం అనేది ఎంతెంత పెరుగుతూ ఉన్నదో ఆ పెరిగే కొంది మనకు పాపం అనేది లభించుతూ ప్రాప్తించుతూ ఉంటుంది అన్నమాట. ఇక్కడ మనకి భగవంతుని దగ్గరకే మనం చేరుకోవాలి, భగవంతుని యొక్క సాంగత్యం మనకు కావాలి అనుకున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తన అహంకారం అనేది ఎంతెంత తగ్గించుకుంటారో వాళ్ళు భగవంతుని సాన్నిధ్యానికి, భగవంతుని దగ్గరికి వాళ్ళు చేరుకునేదానికి అచిరకాలములో వాళ్ళకి భగవంతుని సాంప్యం దగ్గరకు చేరుకునే యొక్క వాతావరణం ఏర్పడుద్దన్నమాట. అది ఆ విధంగా మనకి ఇక్కడ సత్సాంగత్యము అంటే అటువంటి సత్తు భగవంతుని స్వరూపం అంటే సత్స్వరూపము, అంటే ఎప్పుడూ ఉండే యొక్క స్వరూపము. ఒకప్పుడు ఒక రకంగా ఉండి మళ్ళీ ఇంకొకసారి ఇంకొక రకంగా మారేది కాదు భగవంతుని యొక్క స్వరూపము, పరమాత్మ యొక్క స్వరూపము అంటే. అటువంటి స్వరూపమే ఇక్కడ సత్పదార్థము అంటామన్నమాట. అటువంటి సత్పదార్థానికి సంబంధించిన చర్చనీయాంశము ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ సత్సాంగత్యము. అయితే ఎన్నో జన్మల పుణ్యం అంటున్నారు ఇక్కడ. ఈ జన్మే కాదు, ఎన్నో జన్మల పుణ్యము కానీ చేసినట్లయితే ఆ పుణ్యఫలముతోటి మనుజుడికి ఇటువంటి సత్సాంగత్యము, భగవంతునితో సంబంధించిన సాంగత్యము లభించుచున్నది. అది ఏమి చేసుద్ది? అది లభించి అది అతని అజ్ఞానజనితమగు మోహమును మదమును అంధకారమును నశింపజేసి వివేకమును కలిగించును. అతని అజ్ఞానజనితమగు మోహమును. ఇక్కడ అజ్ఞానము అంటే మనకి ఏ విధంగా ఉంటుంది అంటే, అజ్ఞానము అంటే లేకనే ఉన్నట్టుగా భ్రమ చెందేది ఏదైతే ఉన్నదో దానినే ఇక్కడ అజ్ఞానము అంటాం. మరి ఏది లేదు, మనం ఏమనుకుంటూ ఉన్నాము? మనం ఈ ప్రపంచములో ప్రతి ఒక్క మానవుడు దేన్ని గురించి ఇక్కడ చర్చించుకుంటూ ఉన్నాడు, దేన్ని గురించి మాట్లాడుకుంటూ ఉన్నాడు అంటే ఈ శరీరమే నిజము అనుకొని ఈ శరీరానికి సంబంధించిన ఏ కుటుంబమైతే ఉన్నదో ఆ కుటుంబమే నిజము అనుకొని ఆ కుటుంబానికి సంబంధించిన సంపాదన అయితేనేమి, ఆ కుటుంబానికి సంబంధించిన వ్యవహారం అయితేనేమి, ఇంకా ఈ లోకానికి సంబంధించిన ఒకరికంటే ఎక్కువగా ఉండాలి అని పేరు ప్రఖ్యాతలైతేనేమి, ధన సంపదనైతేనేమి, ఇంకా అనేక రకాల పదవులైతేనేమి, ఏవైతే ఉన్నాయో ఈ లోకములో ఈ శరీరానికి సంబంధించినవి ఈయే నిజము అనుకుంటూ ఉన్నాడు ఈ మానవుడు. ఈ నిజము అయితే, నిజము అంటే ఏ విధంగా ఉంటుంది అంటే ఒకరోజు ఒక రకంగా ఉండి ఇంకొక రోజు ఇంకొక రకంగా మారేది కానే కాదు.
అది ఎప్పుడూ కూడా నిజము కానే కాదు. అయితే ఇప్పుడు మనం అనుకున్న, మనం చెప్పుకున్న ఈ ప్రపంచం మొత్తం కూడా ఈరోజు ఒక రకంగా ఉంటుంది, రేపు ఒక రకంగా ఉంటుంది, మరుసటి రోజు ఇంకొక రకంగా మారిపోతూ ఉంటుంది అన్నమాట. మనం అనుకున్నది కొన్ని అనుకున్నవి అనుకున్నట్టు జరిగేవి కొన్ని ఉండేవి, అనుకున్నవి జరక్కపోగా ఉండేవి కొన్ని ఉంటాయి, ఇంకొకసారి అనుకున్న దానికంటే ఇనుముక్కులుగా కూడా మారిపోయేది ఉంటుంది. ఇదే మనకి ఈ ప్రపంచంలో జరిగే జీవితము. ప్రతి ఒక్కరూ జీవితము కూడా ఇదే. అయితే మనం ఏమనుకుంటూ ఉన్నాము? ఇదే నిజము అనుకుంటున్నాం. ఎవరైనా ఇది నిజం కాదని మనకి గుండెల మీద చెయ్యేసుకొని ఎవరైనా ధైర్యంగా చెప్పగలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళు భగవంతుని యొక్క సాన్నిధ్యం చేరిన వాళ్ళు తప్ప ప్రతి ఒక్కరూ కూడా ఇదే నిజము అని బ్రతికే వాళ్ళే ఈ ప్రపంచమునందు. అటువంటి లేనిది మార్పులు చెందేదాన్ని నిజము అనుకున్నది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ అజ్ఞానజనితమగు మోహము అని అంటున్నారన్నమాట. అటువంటి అజ్ఞానజనితమగు మోహాన్ని, అంధకారాన్ని కూడా నశింపజేసి ఇది కాదు నిజమైన తత్వం ఇంకోటి ఉన్నదనే వివేకాన్ని కలిగించేదే ఈ భాగవత రత్నాకరము అని అది మనకు తెలియజేయుచూ ఉన్నారు. ఓం తత్సత్.